మూత పెట్టవా?
ఏంటి? ఏంటి?
పాస్ అన్నా.
పాస పాస.
నా టాయిలెట్ వచ్చా వచ్చా అంటే నాకు టెస్ట్ ఒకటి జరుగుతూ ఉందన్న. ఆగు, ఆగు, ఒకసారి బాగా పట్టుకున్నా అన్న. అంత
పాసాలకు పెట్టుకుంటున్నావు, పాసాలకు పెట్టుకుంటున్నావు. ఏ మంచి నీళ్ళు కావనుకో.
మంచినీళ్ళు కాదన్నా, నాకు కొంచెం షుగర్ ఉంది. ఒకసారి పట్టుకున్నా, మూత పెడతానా?
ఒంటోళ్ళు వాళ్ళని పట్టుకుంటారా, ఒంటోళ్ళు వాళ్ళని పట్టుకుంటారా? ఏ మంచి నీళ్ళు కావనుకోను నేను.
పర్లేదు, ఒకసారి పట్టుకోన్నా.
ఏనా నువ్వు?
పోసాను సార్, ఒకసారి ఇటు పట్టుకోరా, మూత పెట్టుకుంటా ఒకసారి. నా పాసే సార్ ఇవి, నా వచ్చే సార్. సార్ ఎవరో వచ్చిన ఒకసారి పట్టుకో.
పట్టుకో ఇంకా ఉత్తపా మొత్తం పట్టుకున్నా.
ఒకసారి పట్టుకు, మూత పెట్టుకుంటా నాకు.
పెట్టుకో మట్టుగా కింద పెట్టుకో పట్టుకో.
ఇటు పట్టుకో పట్టుకో పట్టుకోరా. సార్ పోసాను సార్, బాటిల్ నిండా పాస్ పోసాను, నిండా పోసాను సార్. ఒకసారి మూత పెట్టరా.
ఏందన్నా ఏందన్నా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పాస్ పోసాను, పాస్లే అన్న, అంటే టెస్ట్ ఒకటి జరుగుతూ ఉంది. అబ్బా అబ్బా ఏ కానీ కానీ పర్లేదు, కానీ మూత పెట్టన్నా కొద్దిగా అన్న. అన్న పర్లేదు కానీ అన్న, కట్ చేపిస్తా కానీ అన్న.
ఏ వీడియో ఉన్నానా? వీడియో ఉన్నానా?
What an intelligent boy.
Video కాదు. ఓకే thanks అన్న, thanks అన్న, thanks. పర్లేదు,
ఆ చెయ్యండి.
ఏ చెయ్యి అయితే ఉంది. ఓకే సార్ పట్టుకోవా. నా పాసే ఇవి, నా పాసే సార్. నిండా పోసాను, ఒక మూత పెట్టు. అంటే నాకు షుగర్ ఉందన్న. అబ్బా అబ్బా
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అన్న ఒకసారి పట్టుకో పట్టుకో, ఒకసారి పట్టుకో.
మరొద్దులే మరొద్దులే.
పోసాను సార్, పాస్ నావే సార్, పాస్ నావే. ఒకసారి పట్టుకో, ఒకసారి పట్టుకో, జస్ట్ ఒకసారి పట్టు, మూత పెట్టుకుంటా, మూత పెట్టుకుంటా చిన్న. ఒకసారి పట్టుకోవా, నా పాసలే పాస్ అవి. అంటే నాకు షుగర్ ఉంది, అది టెస్ట్ కోసం తెమ్మంటే బాటిల్ నిండా పోసాను సార్. మూత పెట్టవా, మూత పెట్టవా. నా పాసే, నావే సార్ పాస్, ఎవరు ఎందుకు పోస్తాను sir. Thanks sir, okay thanks bro. Pass పోసాను, బాటిల్లో పాస్ పోసాను.
పట్టుకోండి.
సగం వచ్చాయి, సగం వచ్చాయి సార్. ఒకసారి అన్నా, ఒకసారి అన్నా, అన్న పట్టుకోండి అన్న, ఒకసారి పట్టుకోన్నా, మూత పెట్టరా అన్నా. అన్న ఇదో ప్రాంక్ వీడియో, కెమెరా అక్కడ ఉంది, హాయ్ చెప్పండి. ఆ బైక్ దగ్గర ఉంది కెమెరా. సరదాకి నవ్వుకోవడానికి మాత్రమే, వాటర్ మాత్రమే, ఏం కాదు, తప్పుగా అనుకోవద్దు, అది వాటర్, అది ఏమనుకోవద్దు. నా పాసే సార్ ఇవి, నా పాసే.
ఏం బ్రో ప్రాంకా? బ్రో ప్రాంకా?
అయిందా? బాగైందా?